నమస్తే పెద్దయినా, మీ పేరు?
చిన్నోబ్లెస్.
నోబులేస్. ఈ ప్రాంతంలో ప్రధాన సమస్యలు ఏంటి పెద్దయినా?
ప్రధాన సమస్యల రోడ్లు, కరెంటులు. కరెంటు బిల్లు ఏమో దండిగా వస్తుంది, 1100, 1200, 1300, రెండు బుడ్లకి రెండు బుడ్లు ఫ్యాన్కు. నీళ్ళ సౌకర్యం సరిగ్గా లేదు, మంచి నీళ్ళు తాగేదానికి రావట్లేదు.
రావట్లేదు.
2 రోజులకు ఒక రోజు.
ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది పెద్దయినా?
ఈ సమస్యన
రోడ్డు నీళ్లు సమస్య ఎప్పటి నుంచి ఉంది? కరెంటు సమస్య,
ఈ కరెంటు సమస్య అంటే
కరెంటు బిల్లు ఈ 10 నెలల కాలంలో వచ్చిందా కరెంటు సమస్య? అంతకుముందు కూడా బిల్లు ఇంతే వస్తుందా?
అంతకు ముందు కొంచెం తక్కువ బిల్లు వస్తుంది. ఈ 9 నెలల నుంచి కొంచెం బిల్లు ఎక్కువనే వస్తుంది.
వాడేది అదమే, వాడకమే మారలే,
వాడేదేమో వాడుతానే ఉండారు, వాడకుండా ఎట్లా ఉంటారు?
అంతే వాడుతుండ్రు. అదే అంతే వాడకం, వాడకం అదే.
అదే వాడకమే. మేము 100 ఇండ్లు ఉన్నాయి, 100 ఇండ్లలో పెద్ద మనుషులు మేము. మా సమస్య అంతా ఇదో కొంచెం డ్వాక్రా లెక్కలు వస్తున్నాయి. నేనైనా అబద్ధం చెప్పకూడదు. లోన్లు మాత్రం సబ్సిడీ లోన్లు రావడం లే, రావడం లే. సబ్సిడీ లోన్లు ఆయన ఉన్నప్పుడు రాలే, ఈయన ఉన్నప్పుడు రాలే. నా నుంచి ఏముండాయి, కరెంటు అంటే బార్ లైట్లు వెలుగుతాయి చూడి, వీధి లైట్లు కొన్ని వెలుగుతాయి, కొన్ని వెలగకుండా ఉన్నాయి. దాని సమస్య పోయి చెప్తే పట్టించుకోకుండా ఉన్నారు.
సచివాలయంకి పోయినరా మీరు?
4-5 సార్లు పోయినా, నేనే పోయినా.
అదే అదే.
ఈయనకు 2 మాటలు చెప్పిన, ఈయనకే 2 మాటలు చెప్పిన. ఇంకా సమస్య ఇట్లా ఉంది. అది
ఇప్పుడు ఈ నియోజకవర్గము పెద్దయినా పింఛన్ ఎంత వస్తుంది మీకు?
వస్తాను నేను. మా 4000 వస్తుంది.
4000. ఏ తేదీకి ఇస్తారు మీకు? 1వ తేదీ ఉదయం 10 గంటల లోపు ఇస్తుండ్రా?
అలా 8కే వస్తారు.
అదే 10 గంటల లోపు.
7, 7:30, 8
ఉదయం 5 గంటల మొదలు పెడితే 10 లోపు వస్తుంది ఇంటికి.
వస్తుంది.
బియ్యము,
ఆ బియ్యం మాత్రము అదే సమస్య చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి, ఉన్నమాట ఉన్నట్టు చెప్పాలి.
రేషన్ బియ్యం, రేషన్ బియ్యం సమస్య.
ఇప్పుడు రేషన్ బియ్యము అంతకుముందు 4 రోజులు కానీ 5 రోజులు కానీ ఇస్తాన్నారు. ఇప్పుడు ఏమైందంటే సమస్య, 3 రోజులు దాటిన తర్వాత పనులకు అందుకు పోయింటారు పేదోళ్ళు ఉంటారా? 4 రోజులు 5 రోజులు ఇచ్చేసేసరికి అయిపోయినాయి పో అనే మాట కిందికి వస్తుంది. దాంట్లో ఏమి ఇస్తున్నారంటే ఒక చక్కెర ఇస్తారు, ఒక బియ్యం ఇస్తారు, ఆ నుంచి జొన్నలు వస్తే జొన్నలు ఇస్తారు, సబ్బులు, మిర్చి పొడి అన్నీ ఇస్తానే ఉండారు. బ్యాళ్ళు మాత్రం ఆయన ఎక్కినాల నుంచి 4 సార్లు ఇచ్చినారు.
ఓకే.
కందిబ్యాళ్ళు 4 సార్లు ఇచ్చినారు. ఒకసారి నేను ఏమని అడిగినానంటే, కాదయ్యా స్టోర్ పెట్టిన నుంచి కందిబ్యాళ్ళు ఇస్తారు కదా అని నేనంటే, ఆయన ఉండి ఏమన్నా ఒకటే మాట చెప్పేశా, బజార్ రేటు తక్కువ ఉండయన్నా మేము ఎట్లు ఇవ్వాలా, బజార్ రేటు తక్కువ ఉండయి మేము ఎట్లు ఇవ్వాలా, ఎక్కువ
బజార్ రేటు తక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? బజార్ రేటు తక్కువ ఉంటాయి, బజార్ రేటు మళ్ళీ తక్కువ
ఎక్కువ ఉన్నాయి,
ఎక్కువ ఉండే తక్కువ ఉండే సార్ వాళ్ళు
ఉన్నాయంట.
అదే పదం మిస్లే.
చెప్పడము, దాంట్లో మాట్లాడే దాంట్లో ఎట్లా మనం
ఎక్కువ
అవునులే అవునులే అవునులే.
కరెక్ట్గా వస్తుంది అది కదా, ఇది సమస్య అయ్యా.
ఇప్పుడు ఈ నియోజకవర్గం పెద్ద అయినా ఇక్కడ 46 ఏళ్ళ నుంచి వైఎస్ గారి కుటుంబం ఎమ్మెల్యేలుగా గెలుస్తూనే ఉండరు మీ ఓట్ల ద్వారా. First point. ఈ సమస్యలు ఇంకా ఉన్నాయంటే, ఈ సమస్యలు అక్కడ ప్రాథమికంగా ఏదైతే పోలీస్ స్టేషను, మహాత్మా గాంధీ విగ్రహము, మున్సిపల్ కాంప్లెక్స్ అభివృద్ధి అంతా ఆ పక్క కనిపిస్తుంది, కానీ లోపలికి వస్తే అభివృద్ధి చాలా తక్కువ కనిపిస్తుంది. ఇది నిజమా కాదా?
నిజమే, నిజమే,
అంతేనా కదా? అక్కడ మాత్రం రోడ్లు మాత్రం అస్సలు హైఫైగా ఉండయి. 14 సార్లు బై ఎలక్షన్ అయితేమి, నార్మల్ ఎలక్షన్ అయితేమి ఒకే కుటుంబాన్ని గెలిపించిండ్రు మీరు, రైట్?
రైట్.
అభివృద్ధి ఇదేనా?
ఇదే ఆయన ఉన్నప్పుడు ఇదే వస్తుంది, ఈయన ఉన్నప్పుడు కూడా
ఇప్పుడు కాదు, ఓయమ్మ
మనం
ఇదే.
ముందు అయితే
ప్రాథమికంగా మనం ఏమనుకోవాలంటే ఎమ్మెల్యే అనేది ఫస్ట్, ఎమ్మెల్యే తర్వాత ప్రభుత్వం అంటాం.
అది
మనం ముందు ఎవరిని అడగాలి?
ఎమ్మెల్యేని అడగాలి,
మన ఎమ్మెల్యేని అడగాలి.
మన ఎమ్మెల్యేనే అడగాలయా.
అది ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అనవసరం, ముందు ఎవరు?
మా ఎమ్మెల్యే అడగాలి. వాళ్ళు
మన ఎమ్మెల్యే, మన సర్పంచి, మన ఎంపీపీ, ఇది ముఖ్యం, అంతేనా కదా?
ఎన్నిసార్లు పోయి అడిగింటామో సార్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారినా?
జగన్మోహన్ రెడ్డిని అడిగినాము, ఈయన బీటెక్ రవిని కూడా అడిగినాము.
బీటెక్ రవిని అడిగినాము.
అబద్ధం చెప్తాను, అది ఉండయ్యా ఇంకో 2 ఏళ్ళు పోనీ అనే మాటే వస్తుంది.
ఇద్దరు చేయట్లే.
కానీ గబగబా ఏదన్నా పని చేస్తామా?
అంటే నిధులు లేక అంటుండ్రా ఆ మాట? ఎవరికి అంటుండ్రా? నిధులు లేక అంటుండ్రా? ఇద్దరు ఎవరైనా
అది నిధులు ఒక్కటి మాట ఇను సార్, నిధులు ఉండేది నిధులు లేనిది ప్రజలకు తెలియదు. బాగా ఆలోచించేయి, పరిపాలన చేసేవానికే తెలుసు నిధులు ఉన్నాయి, ఏ ఊరికి ఎక్కడ చేయాలా ఏం కథ అనేది వాళ్ళకే తెలియాల.
అంతే. అవును,
మనం ప్రజలేమో అడుగుతూనే ఉన్నాం, వాళ్ళు పట్టించుకోకుండానే ఉన్నారు.
అంతే.
అది ఆడ సమస్య.
ఇప్పుడు ప్రజలుగా మనం ఏమడుగుతాము? సమస్య చెప్తాం అంతే. ఆడ డబ్బులు ఉన్నాయా లేవో మనం చెక్ చేయం కదా, మనకు అవసరం లేదు, మనం చెక్ చేయలేం.
తెలుసా?
అది అది.
ఇద్దరే చేయట్లే.